Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను pickacard reading చేయబోతున్నానండి. అసలు ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు, అసలు మీ పర్సన్ లైఫ్లో మీ ఇంపార్టెన్స్ ఏంటి, అంటే మీకు ఎలాంటి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ఏంటి అన్నది క్లారిటీగా తెలుసుకుందాం. ఇది blue colour deck 1 and white colour deck 2. ఎవరైతే deck 2 చూస్ చేసుకుంటారో మీ టైమ్ స్టాంప్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి, అక్కడి నుంచి డైరెక్ట్గా చూడొచ్చు. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు లేదా వాట్సాప్ చేయొచ్చు. అలాగే రీయూనియన్ సంబంధించి రెమెడీస్ కానీ మేనిఫెస్టేషన్ సంబంధించి వివరాల కోసం కూడా కాల్ చేయొచ్చు. tarot ఎవరైనా నేర్చుకోవాలనుకున్నా కూడా పర్సనల్గా అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఇవన్నీ ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. సో అమౌంట్ పే చేస్తాను అనుకుంటే రీడింగ్స్కైనా రెమెడీస్కైనా అండ్ tarot కోర్స్కైనా అప్రోచ్ అవ్వండి. ఫ్రీ అయితే ఏమీ కాదు, మీరు అమౌంట్ పే చేయాలి. So thank you so much అండి ఫర్ your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. So ఎవరైతే deck 1 చూస్ చేసుకున్నారో మీ రీడింగ్ చూద్దాం ఇప్పుడు. అసలు ఫస్ట్ ఏం చూద్దాం, ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు, ఓకే అన్న చూద్దాం. అంటే ఇలా ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం వల్ల మీకు మంచి జరుగుతుందా లేదా ఇబ్బందులకు గురవుతున్నారా, ఇవన్నీ చూద్దాం. దాని తర్వాత ఆ పర్సన్ మీకు ఇచ్చిన ఇంపార్టెన్స్ ఏంటి అన్న చూద్దాం. ఓకే, తన లైఫ్లో ఎలాంటి ఇంపార్టెన్స్ ఇచ్చారు అండ్ ఇస్తున్నారు, ఓకే ప్రెసెంట్ కూడా వస్తుంది, చూద్దాం. కార్డ్స్ చూద్దాం. అసలు ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు, మీ ఇద్దరికి ఉన్న కనెక్షన్ ఎటువంటి కనెక్షన్. ఓకే, ఖచ్చితంగా మీ ఇద్దరికి ఒక సోల్మేట్ కనెక్షన్ అయితే నాకు కనిపిస్తుంది. ఎందుకంటే Queen of Cups and King of Cups. So మీ ఇద్దరికి ఒక సోల్మేట్ కనెక్షన్ వల్లే ఈ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వచ్చారండి. అంటే చాలా మీ ఇద్దరికి ఎమోషనల్గా చాలా కనెక్టెడ్ ఫీల్ అవుతారు, లేదా మీరు ఎక్కువగా ఈ పర్సన్కి ఎమోషనల్గా అట్రాక్ట్ అవుతారు. ఇక్కడ ఫిజికల్ అట్రాక్షన్ కాదు, ఇక్కడ ఎమోషనల్ కనెక్షన్. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు ఈ పర్సన్కి చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు. అంటే ఆల్రెడీ ఈ పర్సన్కి వేరే పర్సన్తో మ్యారేజ్ అయిన తర్వాత మీరు ఎంటర్ అయి ఉంటారు ఈ పర్సన్ లైఫ్లో, ఎందుకంటే సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఉంది. So and Knight of Pentacles, Nine of Cups and Temperance. ఇక్కడ నాకు పాజిటివ్ కనెక్షనే కనిపిస్తుంది. ఈ రిలేషన్షిప్ మీ ఇద్దరికి చాలా ఇష్టం. అండ్ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం వల్ల మీరు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అంటే తిను నాకు ఒక మంచి సపోర్ట్గా ఉంటారు అనే ఫీలింగ్ అయితే మీకు ఉంది. మీ పార్ట్నర్ అవ్వచ్చు, లేదా మీరు ఎవరైతే మనసులో తలుచుకుంటున్నారో ఆ వ్యక్తి గురించి ఇది. మీ హస్బెండ్ అవ్వచ్చు, లేదా మీ రిలేషన్షిప్లో ఉన్న పర్సన్ అవ్వచ్చు. మీకు ఈ పర్సన్ అంటే చాలా చాలా ఇష్టం. అండ్ ఈ పర్సన్ తో మీ రిలేషన్ స్టెబిలిటీగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలని మీరు అనుకుంటారు. సో ఎస్, మీకు ఇద్దరికి ఒక కనెక్షన్, ఒక సోల్మేట్ కనెక్షన్ ఉండడం వల్లే ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చారు. బట్ ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఉంది, దాన్ని క్లారిఫై చేద్దాం. సో ఇప్పటి వరకు అయితే ఈ రిలేషన్షిప్ని ఇద్దరు బ్యాలెన్స్ చేయాలి, నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలని ట్రై చేస్తున్నారు. ఒక స్టెబిలిటీ ఉండాలి, ఏదేమైనా ఇద్దరం ఒకే మాట మీద ఉండాలి అని. బట్ ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఉంది, దాన్ని క్లారిఫై చేద్దాం. ఓకే, సో ఇక్కడ థర్డ్ పార్టీ అంటే మీ పర్సన్కి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయిన తర్వాత మీరు తన లైఫ్లోకి ఎంటర్ అవ్వడం వల్ల ఒక ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి మీ ఇద్దరి మధ్య ఈ రిలేషన్షిప్లో. సో అప్పుడప్పుడు స్టెబిలిటీ లేకపోవడం, ట్రస్ట్ ఇష్యూస్ ఉండడం అన్నది మెయిన్ బ్లాకేజ్ ఈ రిలేషన్షిప్లో. అంతేగాని ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం వల్ల మీరు ఎమోషనల్గా చాలా సపోర్ట్గా ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ మీద చాలా ఇష్టం అయితే పెంచుకున్నారు. ఇక్కడ నాకు పెద్ద నెగిటివ్ కనిపించట్లేదు. ఒకటే ఒకటి మీ పర్సన్ మీతో అన్నీ షేర్ చేసుకోరు. సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ అంటే మీరు అన్నీ షేర్ చేసుకుంటారు మీ పర్సన్తో, బట్ మీ పర్సన్ మాత్రం మీతో అన్నీ షేర్ చేసుకోరనమాట. సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఏదో హైడ్ చేస్తూ ఉంటారు. సో మీరు అప్పుడప్పుడు కొంచెం ఫీల్ అవుతారు, ఏంటంటే నేను అన్నీ చెప్తున్నాను, సో తిను నాకు అన్నీ షేర్ చేయట్లేదు అనే ఫీలింగ్ అయితే మీకు ఉంటుంది. బట్ ఇక్కడైతే నేను పాజిటివ్ అయితేనే చూస్తున్నానండి, నాకు నెగిటివ్ అయితే కనిపించట్లేదు. ఒకటే ఒకటి తను మీ దగ్గర నుంచి ఒక్కొక్కసారి తన విషయాలు అవ్వచ్చు, ఏదైనా సంబంధించిన విషయాలు హైడ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, are Capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, earth sign or water sign.
అండ్ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీకు ఎమోషనల్ నీడ్ అన్నది తీరింది. లైక్ మీరు ఇన్నాళ్ళు ఏదో కోల్పోయినట్టు ఉండేవారు, మీరు వేరే రిలేషన్షిప్లో ఉన్నా సరే. బట్ ఈ పర్సన్ వచ్చిన తర్వాత మీరు ఎమోషనల్గా చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవ్వడం, బట్ ఈ పర్సన్కి ఎక్కువ ఎడిక్ట్ అయిపోవడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఎక్స్క్యూజ్ మీ, ఈ పర్సన్ మీదే మీరు మొత్తం ఆలోచించడం, ఈ పర్సన్ లేకపోతే ఉండలేకపోయిన స్థితికి అయితే మీరు వచ్చారు ఖచ్చితంగా. సో మీ ఇద్దరికైతే నేను స్ట్రాంగ్ ఎమోషనల్ బాండ్ అయితే చూస్తున్నాను. King of Cups and Queen of Cups. So అసలు ఈ పర్సన్ తన లైఫ్లో మీకు ఎలాంటి ఇంపార్టెన్స్ ఇస్తున్నారన్నది చూద్దాం. Okay, okay, Knight of Cups. మీకు ఎలాంటి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు తన లైఫ్లో? ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ స్కోపియో కానీ taurus కానీ అయ్యి ఉండొచ్చు. సో ఇంపార్టెన్స్ అయితే మీకు ఎమోషనల్ సపోర్ట్ అయితే ఇస్తున్నారండి. అంటే మీరు డల్గా ఉంటే మాట్లాడడం, మీ కాల్ మీతో కమ్యూనికేట్ చేయడం, మీ కాల్స్ లిఫ్ట్ చేయడం, టెక్స్ట్ చేయడం, ఇవన్నీ చేస్తున్నారు. బట్ మీరు అనుకున్న ఇంపార్టెన్స్ అయితే ఇవ్వట్లేదు ఇక్కడ తను. సో ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. అండ్ మీకు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే తను మీ లైఫ్లో ఆల్వేస్ ఇన్ అండ్ అవుట్ అనిపిస్తుంది మీకు. అంటే అప్పుడే ఉన్నట్టు అనిపిస్తుంది రిలేషన్లో, అప్పుడే లేనట్టు ఉంటుంది. సో మీకు ఒక కన్ఫ్యూజింగ్ మోడ్లో ఉండిపోతారు. ఎందుకంటే మీ పర్సన్ అయితే రైట్ నో మీరు అనుకున్నంత ఇంపార్టెన్స్ అయితే ఇవ్వట్లేదు. ఎస్, మీ ఇద్దరికి స్ట్రాంగ్ సోల్మేట్ కనెక్షన్ అయితే ఉంది. బట్ అది మీరు రియలైజ్ అయ్యారు కానీ మీ పర్సన్ రియలైజ్ అవ్వలేదు. సో మీరైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. తన్నే ఒక ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద పెట్టుకుని తనకి మంచిగా చూసుకుంటున్నారు మీ పర్సన్. కానీ మీ పర్సన్ మాత్రం ఇంకా అంత మెచ్యూరిటీ లెవెల్స్ అయితే లేదు. ఎందుకంటే నైట్స్ ఎప్పుడు చూడండి, Seven of Cups and Knight of Wands. వీళ్ళు ఎప్పుడు వాళ్ళకున్న ఆప్షన్స్ గురించి కావచ్చు, లేదా ప్రజెంట్లోనే ఉంటారు ఎక్కువ. అండ్ ఎమోషనల్గా ఉన్నా సరే తీసుకోరు మనసుకి. ఎప్పుడు ఇన్ అండ్ అవుట్ రిలేషన్ అనమాట. ఫిజికల్ అట్రాక్షన్ ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడిప్పుడే మీ పర్సన్ కొంచెం స్పిరిచువల్ జర్నీ కూడా స్టార్ట్ అవబోతుంది వెరీ సూన్. ఒకసారి స్టార్ట్ అయితే అప్పుడు ఇంకా బాగా రియలైజ్ అవుతారు. సో ప్రస్తుతానికి మాత్రం మీరు అనుకున్నంత ఇంపార్టెన్స్ అయితే ఇవ్వట్లేదు మీకు. ఓకే, సో నియర్ ఫ్యూచర్లో ఎలా ఉంటుంది మీ రిలేషన్ అన్నది చూద్దాం. ఏమన్నా అప్గ్రేడ్ ఉంటుందా నియర్ ఫ్యూచర్లో మీ రిలేషన్ ఎలా ఉందో చూద్దాం.
సో నియర్ ఫ్యూచర్లో కూడా నాకు అప్ అండ్ డౌన్స్ కనిపిస్తున్నాయి ఈ రిలేషన్షిప్లో. మీ ఇద్దరి మధ్య అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోవడం, సో ఎస్పెషల్లీ మీ పర్సన్ ఒక క్లారిటీ ఇవ్వకపోవడం, సో ఎమోషనల్ ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతారు. ఎందుకంటే ఎక్కువ ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో వాళ్ళే ఎమోషనల్ ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతారు. నా పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో, సో మీరేంటి మొత్తం రెస్పాన్సిబిలిటీ మీరే తీసుకుంటారు. మీ పర్సన్ కనుక మీతో సరిగ్గా మాట్లాడకపోతే మీరు డిసప్పాయింట్ అవుతారు. సో ఇక్కడ ఏంటంటే నియర్ ఫ్యూచర్ మీ రిలేషన్ ఎలా ఉంటుందంటే మీ పర్సన్ స్టబన్, తన మాట మీరు వినాలి, తన కంట్రోల్లోనే ఉంటేనే తను మీతో మాట్లాడతారు, అలాంటి టైప్ అనమాట. సో మీరు అది తీసుకోలేరు, ఎందుకంటే మీరు చాలా సెన్సిటివ్, మీరు 100% ఇస్తున్నారు. సో నియర్ ఫ్యూచర్లో కూడా ఎనర్జీ ఇలాగే ఉంటుందండి ఎవరైతే డెక్ 1 చూస్ చేసుకున్నారో. సో కొంచెం కమ్యూనికేషన్ ఉంటుంది, మళ్ళీ కొన్ని రోజులు మాట్లాడుకోరు, అలాగే డామినేషన్ అయితే ఎక్కువ ఉంటుంది. సో మీరు ఎమోషనల్గా చాలా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Two of Pentacles, Justice and Six of Swords and Ten of Wands. So మీరు ఇక్కడ నిజంగా ఓవర్ బర్డెన్గా ఫీల్ అయితే కనుక మీరు మీ అంటే మీకు రావాల్సిన ఇంపార్టెన్స్ని అయితే మీరు అడగాలి. జస్టిస్, మీరు మీ ఎమోషన్స్ని ఫీలింగ్స్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. అలాగే ఏమైనా థింగ్స్ మీ ఇద్దరి మధ్య సార్ట్ అవుట్ అవ్వకపోతే సార్ట్ అవుట్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. అండ్ జస్టిస్, ఖచ్చితంగా మీరు ఓకే, మీరు 100% ట్రూగా ఉండి జెన్యున్గా ఉండి మీ పర్సన్ కోసం మీరు అన్నీ చేస్తూ ఉంటే ఇక్కడ మీ హక్కును మీరు అడగాలి. ఓకే, అడగకపోయినా అది మీ తప్పే అవుతుంది. సో యూనివర్స్ అదే చెప్తుంది, మీరు 100% రియల్గా జెన్యున్గా ఉంటే మీరు మిమ్మల్ని మీరు తక్కువగా చూసుకోకండి. ఓకే, అలాగే మీ ఫీలింగ్స్ని ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోండి. ఒకవేళ బ్యాలెన్స్ చేసుకోకపోతే మీరు 10 ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో ఉంటారు, డిప్రెస్ అయిపోతారు. సో మీ గురించి కూడా మీరు కేర్ తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇదండి డెక్ 1 రీడింగ్. ఇప్పుడు deck 2 చూద్దాం. సో ఎవరైతే deck 2 చూస్ చేసుకున్నారో మీ రీడింగ్ చూద్దాం. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు లేదా వాట్సాప్ చేయొచ్చు. ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. సో రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. ఓకే, అసలు ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు అండ్ వచ్చిన తర్వాత మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అండ్ మీ పర్సన్ తన లైఫ్లో మీకు ఇచ్చే ఇంపార్టెన్స్ ఏంటి అన్నది తెలుసుకుందాం. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే, రెజొనేట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సో ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు? వచ్చిన తర్వాత మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వచ్చినాయి ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం వల్ల? Nine of cups. ఈ పర్సన్ మీ లైఫ్లోకి అయితే కొన్ని లెసన్స్ మీకు నేర్పించడానికి అయితే వచ్చారండి. ఇది ఒక కార్మిక్ కనెక్షన్లా అనుకోవచ్చు. ఎందుకంటే మీరు మెంటల్గా చాలా సఫర్ అవుతున్నారు ఈ పర్సన్ వల్ల, ఎవరైతే deck 2 చూస్ చేసుకున్నారో. ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ ఇద్దరు రిలేషన్ అయితే అస్సలు స్టెబిలిటీ లేదు. ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని ఒక ఆప్షన్లో ట్రీట్ చేస్తూ ఉంటారు. తను ఆల్రెడీ వేరే రిలేషన్షిప్లో ఉన్నారు ఇక్కడ నాకు కనిపిస్తుంది. సో మీరు తనకి ఎక్స్ట్రా రిలేషన్షిప్ ఇక్కడ, లేదా మీతో రిలేషన్షిప్లో ఉంటూ వేరే వాళ్ళతో రిలేషన్షిప్ కంటిన్యూ చేస్తున్నారు ఎవరైతే deck 2 చూస్ చేసుకున్నారో. సో ఈ పర్సన్ మీ లైఫ్లోకి అయితే కొన్ని లెసన్స్, మీరు కొన్ని లెసన్స్ నేర్చుకోవాలి, ఆ లెసన్స్ వల్ల వచ్చారు. బట్ మీరు మాత్రం ఇక్కడ ఎస్ మీకు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి లేరా అంటే ఉన్నారు, కింగ్ ఆఫ్ కప్స్. కానీ వేరే పర్సన్ ఉండడం వల్ల మీ రిలేషన్ ఎలా ఉంటుందంటే తను సడన్గా మీ నెంబర్ బ్లాక్ చేస్తారు, సడన్గా గోస్ట్ చేస్తారు, సడన్గా మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత తనంతా తనే మీకు కాల్ చేయడం, మెసేజ్ చేయడం అనేది చేస్తారు. సో ఒక కార్మిక్ కనెక్షన్ టైప్ అయితే నాకు కనిపిస్తుంది. And judgement. So A decision తీసుకోరన్నమాట మీ రిలేషన్షిప్ గురించి. మీరు కొన్ని ఇయర్స్ నుంచి ఈ రిలేషన్ కంటిన్యూ చేస్తూనే ఉంటున్నారు, బట్ తన దగ్గర నుంచి క్లారిటీ అయితే లేదు. ఎందుకంటే 2 of pentacles, 2 of swords and page of swords. So ఈ పర్సన్ త్వరగా డెసిషన్ తీసుకోలేని పరిస్థితులు అయితే ఉంటారు. ఎందుకంటే తను ఆల్రెడీ కమిటెడ్. సో అక్కడ ఆ పర్సన్ వదులుకోవడానికి సిద్ధంగా లేరు. అలాగని మీకు ఈ సొసైటీలో ఒక పేరు ఇవ్వాలి అనే అయితే ఉద్దేశం అయితే ఈ పర్సన్ కనిపించట్లేదు. ఇక్కడ ఎవరైతే మ్యారేజ్ అవ్వలేదో ఇక్కడ మీ పర్సన్ ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళాలి అనే ఆలోచన అయితే లేదు. ఇంకా తను జగులవుతున్నారు, తను ఆ డెసిషన్ అయితే తీసుకోలేదు. ఒక్కొక్కసారి ఎమోషనల్గా కనెక్ట్ అవుతూ ఉన్నారు, బట్ మ్యారేజ్ వరకు ఈ రిలేషన్షిప్ని తీసుకెళ్ళాలా లేదా అనే డెసిషన్ అయితే ఇంకా తీసుకోలేదు మీ పర్సన్. చూసారా, పేజ్ ఆఫ్ వాండ్స్. ఏంటంటే ఇక్కడ కింగ్ లేదు, పేజ్ అంటే మీకు ఇవ్వాల్సిన వాల్యూ కన్నా తక్కువ వాల్యూ ఇస్తున్నట్టు లెక్క. ఎస్ మీకు తిను మీతో మాట్లాడతారు, కమ్యూనికేట్ చేస్తారు, కలుస్తారు, బట్ మీకు ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ అయితే నాకు కనిపించట్లేదు ఇక్కడ ఎవరైతే deck 2 చూస్ చేసుకున్నారో.
సో ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం వల్ల మాత్రం మీరు చాలా మెంటల్ స్ట్రెస్కి అయితే గురవుతున్నారు. మీకు స్టెబిలిటీ లేదు, ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. సో తిను మీతో మాట్లాడడం, మళ్ళీ కొన్ని రోజులు మిమ్మల్ని బ్లాక్ చేయడం, మాట్లాడడం, మళ్ళీ కొన్ని రోజులు మిమ్మల్ని బ్లాక్ చేయడం, దీనివల్ల మీరైతే అస్సలు హ్యాపీగా లేరు. సో ఈ పర్సన్ నా లైఫ్లోకి ఎందుకు వచ్చారు, రాకపోతే బాగుందనే ఫీలింగ్ అయితే మీకు ఉంది, ఎవరైతే deck 2 చూస్ చేసుకున్నారో. ఎందుకంటే క్లారిటీ లేని రిలేషన్షిప్లో ఎవరు ఉండాలని అనుకోరు. సో మీరు ఇప్పుడు అదే పొజిషన్లో ఉన్నారు, తిను నాకు ఏ క్లారిటీ ఇవ్వట్లేదు అని. సో మీకు అసలు తన లైఫ్లో ఇంపార్టెన్స్ ఏంటి, తన లైఫ్లో మీకు ఏ పొజిషన్ ఇచ్చారన్నది కూడా చూద్దాం. సో తను మీ లైఫ్లోకి రావడం వల్ల మీరైతే ఎలా ఫీల్ అవుతున్నారు, బట్ తను మీకు తన లైఫ్లో ఎలాంటి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, తన ఇన్నర్ ఫీలింగ్ ఏంటన్నది తెలుసుకుందాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, virgo, taurus అయ్యి ఉండొచ్చు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, SAGITTARIUS అయి ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్లో కొన్ని చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ స్టార్టింగ్లో మీ పర్సన్ అయితే మీకు ఎక్కువ వాల్యూ ఇవ్వలేదు. ఎప్పుడు అంటే మీకు తన అవసరం ఉంటే మీ దగ్గరికి రావడం, తన అవసరం ఉంటేనే ఫోన్ చేయడం, అలాంటి తత్వం అయితే కనిపిస్తుంది. బట్ ఇప్పుడు రీసెంట్గా మీరు చెప్పగా చెప్పగా తనకి బ్రెయిన్ వాష్ చేయగా చేయగా తనలో అయితే కొన్ని చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. ఓకే, రైట్ నో మీకు క్లారిటీ ఇవ్వట్లేదు, బట్ తను ఇప్పుడు ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడానికి ఈ రిలేషన్షిప్కి ఓకే స్టెబిలిటీ ఇవ్వచ్చు, తను చాలా మంచి పర్సన్, నా కోసం ఎంత చేశారు అనే ఒక ఆలోచన అయితే తనలో స్టార్ట్ అయ్యింది. బట్ ఇది చాలా చాలా స్లో మూవింగ్గా ఉన్నారు మీ person. Knight of Pentacles and Knight of Cups. So తనలో ఒక చేంజ్ అయితే స్టార్ట్ అయింది. సో ఆ చేంజ్ మీకు కనిపించడానికి టైం పడుతుంది, అలాగే అది రియాలిటీలోకి తేవడానికి కూడా టైం పడుతుంది. బట్ ఒక పాజిటివ్ చేంజ్ అయితే ఉంది. ఓకే, మీరు ఇప్పుడు సఫర్ అవుతున్నారు ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం వల్ల. సో మీ సఫరింగ్ చూసారు తను, మీరు తన కోసం ఏమేమి చేశారో అన్నీ చూసారు. ఇప్పుడు మీ పర్సన్ సో చేంజ్ అవ్వాలి అని అయితే ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా. And Two of Swords with Eight of Pentacles. Yes, ఇంకా ఒక్కొక్కసారి క్రాస్ రోడ్స్లో ఉంటున్నారు, ఆలోచిస్తున్నారు ఓకే ఇది ఎంతవరకు కరెక్ట్ ఏంటి అని. బట్ ఏదేమైనా మీరు తనకి చేసిన సపోర్ట్ అవ్వచ్చు, లేదా మీరు తనకు చేసిన హెల్ప్ అవ్వచ్చు, మీరు ప్రతి సిచ్యువేషన్లోనూ తనతో ఉన్న తీరు అవ్వచ్చు. మీ పర్సన్ ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్కి అయితే మీకు ఫైనాన్షియల్గా హెల్ప్ చేయాలి, అలాగే సపోర్ట్గా ఉండాలనే ఆలోచన అయితే ఖచ్చితంగా మొదలైంది తనకి. సో ఇప్పుడిప్పుడే ఇంపార్టెన్స్ ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారు, నాకైతే అదే కనిపిస్తుంది. బట్ రీసెంట్ పాస్ట్లో అయితే అలా లేరు మీ పర్సన్. సో నియర్ ఫ్యూచర్లో ఎలాంటి అప్గ్రేడ్ ఉంటుంది రిలేషన్షిప్లో అన్న చూద్దాం. King of Pentacles, the Hanged Man and Eight of Swords. సరే క్లారిఫై చేద్దాం. సో నియర్ ఫ్యూచర్లో ఎలా ఉంటుందంటే, yes, equal give and take topics అయితే మీకు ఎక్కువ వస్తాయి. అంటే నేను ఎంత టైం నీకు ఇస్తున్నాను, నువ్వు నాకు ఎంత టైం ఇవ్వట్లేదు అనేది. బట్ ఒక స్టక్ ఎనర్జీ అయితే ఉంది. సో నియర్ ఫ్యూచర్లో ఏంటంటే ఓకే అంతా బాగానే అవుతున్న టైంలో మళ్ళీ రిలేషన్ కొంచెం స్టక్ అవ్వడం, మీ ఇద్దరి మధ్య ఇష్యూస్ రావడం, కమ్యూనికేషన్ బ్లాకేజ్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. బట్ ఒక స్టెబిలిటీ, బట్ మీ పర్సన్లో అయితే ఒక పాజిటివ్ చేంజ్ అయితే చూశానండి. ఎవ్రీ రిలేషన్షిప్లో మాట్లాడుకోవడం మాట్లాడుకోకపోవడం అనేది కామన్. సో ఇన్ ఫ్యూచర్ కొంచెం కన్ఫ్యూజింగ్ ఎనర్జీ అయితే ఉంది. బట్ మీరిద్దరూ కమిటెడ్గా ఉండి రిలేషన్షిప్ కావాలనుకుంటే ఇది ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్కి అయితే వెళ్తుంది. బట్ ఇక్కడ చాలా కమ్యూనికేషన్ బ్లాకేజ్ ఉంది. ఓకే, ఈగో ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. డిఫెన్సివ్ ఎనర్జీ, మీరిద్దరు ఈగోకపోతే ఎవరు చేసేది ఏమీ లేదు. ఒకవేళ ఈగోకు వెళ్లకుండా ఒకరు తగ్గితే కనుక ఈ రిలేషన్లో స్టెబిలిటీ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Hierophant, Six of Wands and Nine of Pentacles, Seven of Pentacles. So పేషెన్సీగా ఉండండి. ఇక్కడ మీరు పేషెన్సీగా ఉంటే మీదే సక్సెస్. సో మీరు కెరియర్ వైజ్ ఇప్పుడు చాలా హార్డ్ వర్క్ చేసి మీ రిజల్ట్స్ రాలేదు అని ఎవరైతే అనుకుంటారో ఖచ్చితంగా మీకు రిజల్ట్స్ అయితే వస్తున్నాయి ఇక్కడ. And Six of Wands, yes, very soon మీకు సక్సెస్ అయితే ఉంటుంది. రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు, కెరియర్ వైజ్ అవ్వచ్చు. నేనైతే మంచి గ్రోత్ అయితే చూస్తున్నాను ఇక్కడ. The hierophant. So మీరు స్పిరిచువల్గా మీ జర్నీ స్టార్ట్ చేయడానికి ఇది రైట్ టైం హర్ఫెంట్ అనేది. అలాగే కెరియర్ వైజ్ మీకు న్యూ స్కిల్స్ నేర్చుకోవడానికి కానీ, మీకున్న కరెంట్ స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోవడానికి కానీ ఇది కరెక్ట్ టైం అండి. సో ఇక్కడ పేషెన్సీ is the key అనమాట. సో ఇదండి deck 2 చూస్ చేసుకున్న వాళ్ళ రీడింగ్. మీకు రెజనేట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.